హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome back to Pravalika Appam vlogs. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ స్నాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. క్రిస్పీ కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? జనరల్గా మనం రెస్టారెంట్ వెళ్ళినప్పుడు పిల్లల కోసమని ఇలా క్రిస్పీ కార్న్ని ఆర్డర్ చేస్తూ ఉంటామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ పిల్లల కోసము స్వీట్ కార్న్ని యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర నార్మల్ కార్న్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇలా రెండు స్వీట్ కార్న్ మొక్కజొన్నల్ని ఇలా ఒలుచుకొని గింజలు తీసి పక్కన పెట్టుకున్నాను.
ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ని పోసి ఇలా వేడి నీళ్ళు పెట్టుకోండి. వేడి నీళ్ళు కాస్త మరిగాక ఇలా ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసి ఇలా ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా తీసి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని ఇలా వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మొక్కజొన్నల్ని అయితే ఇలా ఉడికించుకోండి. ఇలా మొత్తం ఉడికా
ఇలా జల్లి గంటితో వేరొక గిన్నెలో గింజలన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వీటిలో ముందుగా ఉడికించి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని వేసుకోండి. ఇలా వేశాక నేను చూపించే విధంగా ఇలా మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు చిల్లీ పౌడర్, ఇలా హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ సరిపోతుందండి, ఎందుకంటే మనం మొక్కజొన్న గింజల్ని ఉడికించేటప్పుడు వాటర్లో వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా మొత్తం కలిసేలా ఓసారి అయితే కలుపుకోండి. వాటర్ అస్సలు యూజ్ చేయొద్దండి, ఎందుకంటే ఇలా మొక్కజొన్నలో ఉండే వాటర్ మొత్తం సరిపోతుంది. ఇలా పొడి పొడిగా ఉండేలా చూసుకోండి, అప్పుడే మీకు క్రిస్పీనెస్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
ఇలా
ఆయిల్ వేడెక్కిందా లేదా ఒకసారి ఇలా చెక్ చేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ అయితే ఇలా ఆయిల్లో సరిపడా వేసుకోండి. ఇలా వేసాక ఒక నిమిషం తర్వాత ఇలా కార్న్ అయితే పైకి తేలుతుందండి. ఇలా పైకి తేలాక స్పూన్ పెట్టి చుట్టూ తిప్పుతూ కలుపుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి.
ఇలా
ఇలా గింజలు అయితే ఆయిల్లో లోపల వరకు ఉడికిపోతాయండి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇలా జల్లి గంట మీ దగ్గర ఉంటే ఇలా కార్న్ తీసి ఇలా వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా వేసిన తర్వాత వేరొక బౌల్లో కార్న్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకోసారి వేసుకుంటున్నాను. ఇలా చేయితో కాకుండా ఇలా స్పూన్తో వేసుకోండి. చేయితో అయితే అప్పుడప్పుడు ఆయిల్ చిల్లే అవకాశం ఉంది కాబట్టి ఇలా స్పూన్తో కార్న్ తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసాక సేమ్ ముందు నేను ఎలా అయితే చెప్పానో అదే ప్రాసెస్లో ఇలా స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ అండ్ టేస్టీతో రెస్టారెంట్లో ఎలా అయితే చేస్తారో అలాగే సింపుల్గా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. లాస్ట్లో ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఇలా స్నాక్ చేసి పెట్టండి. మా పిల్లలైతే చేయగానే ఇంకా ఆగలేదండి, తింటూనే ఉన్నారు. వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. వాళ్ళకు లైక్ కావాలని అడుగుతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.